rajasthan కోట నగరానికి చెందిన ఒక యువ జంట దాఖలు చేసిన పిటిషన్పై rajasthan high court సంచలన తీర్పు వెలువరించింది. సాంప్రదాయ పెళ్లి వయసు విషయంలో సమ్మతి కలిగిన ఇద్దరు వ్యక్తులు లివింగ్ రిలేషన్లో ఉండవచ్చు అంటూ స్పష్టం చేసింది. ఈ తీర్పు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ తీర్పు కొందరికి కొత్త ఆలోచనలకు తోడ్పడుతూ ఉండగా పలువురు తల్లిదండ్రులు మాత్రం ఈ తీర్పుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా దేశంలో మహిళలకు వివాహ వయసు పద్దెనిమిదేళ్లుగా ఉంటుంది, పురుషులకు ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటుంది. పద్దెనిమిదేళ్లు నిండిన తర్వాత స్త్రీ పురుషులిద్దరూ చట్టబద్ధంగా వయోజనులుగా పరిగణించబడుతూ ఉంటారు. దీంతో వాళ్ళ కోటాకు చెందిన వాళ్ళు ఎవరైనా పద్దెనిమిదేళ్ల యువతి లేదంటే పంతొమ్మిదేళ్ల యువకుడు తమ రక్షణ కల్పించాలని కోరుతూ highcourt ను ఆశ్రయించారు. పరస్పర అంగీకారంతో అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున లివింగ్ రిలేషన్షిప్ కోసం ఇద్దరు అంగీకరించినట్లుగా ఆ జంట కోర్టుకు తెలిపింది. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి పౌరుడికి వ్యక్తిగత స్వేచ్ఛ హక్కు ఉంటుంది అని జస్టిస్ అనూప్ దండా తన తీర్పులో వెల్లడించారు. ఈ కేసు సదరు యువకుడికి ఇరవై ఒక్క ఏళ్లు నిండలేదు కాబట్టి అతను చట్టబద్ధంగా పెళ్లి చేసుకోలేడని, అందువల్ల అతన్ని లివింగ్ రిలేషన్లో ఉండటానికి అనుమతించకూడదు అంటూ న్యాయస్థానం ముందు వాదనలు వినిపించారు. ఈ వాదనను తోసిపుచ్చిన జస్టిస్ దండ్ పిటిషనర్లు చట్ట ప్రకారం పెళ్లికి అర్హులు కానంత మాత్రాన వారి ప్రాథమిక హక్కులను దూరం చేయలేము అంటూ స్పష్టం చేశారు. భారత చట్ట ప్రకారం లివింగ్ రిలేషన్షిప్ కు చట్టబద్ధంగా కాదు అని చెప్పడం ఎలా నేరం కాదు అవుతుంది అంటూ rajasthan కోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఈ జంట తమ పిటిషన్లో పేర్కొన్న బెదిరింపుల గురించి దర్యాప్తు చేసిన వారికి రక్షణ కల్పించాలని కోర్టు ఎస్పీలను ఆదేశించింది. తాజా తీర్పుతో పెళ్లి వయసుతో సంబంధం లేకుండా వ్యక్తిగత స్వేచ్ఛ నిర్ణయ హక్కులకు rajasthan high court పెద్దపీట వేసింది.